పోసాని కృష్ణమురళి పాపం ఈ మధ్యలో అయినా నేను ఏ రాజకీయ నాయకుడి గురించి మాట్లాడను, జగన్ గారి గురించి అయినా, పవన్ కళ్యాణ్ గారి గురించి అయినా, చంద్రబాబు లోకేష్ గారి గురించి అయినా కానీ నేను ఏ రాజకీయ నాయకుడి గురించి ఇక మాట్లాడను అని, అంటే రాజకీయంలో ఇక నేను ఉండను, నా కుటుంబం ఏదో నా సినిమాలు ఏదో నాకేమైనా అవకాశాలు ఏమైనా వస్తే నా సినిమాల గురించి నేను ట్రై చేస్తాను కానీ నాకు రాజకీయాలకు ఎటువంటి ఇక సంబంధం లేదు అని చెప్పి ఈ మధ్యలో ఆయన ప్రకటించిండు. అంటే పూర్తిగా రాజకీయ సన్యాసం తీసుకుంటానని. అయితే పోసాని కృష్ణమురళి గురించి నేను ఒక మొన్న వీడియో చేశానండి. నాకెందుకో అంత తృప్తి అనిపించలే ఆ వీడియో అనేది. ఎందుకంటే పోసాని కృష్ణమురళి గురించి నేను చాలా తక్కువ మాట్లాడానేమో అన్నట్టు నాకైతే అనిపించింది. ఎందుకంటే చంద్రబాబు లోకేష్ గారి గురించి, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి గురించి ఆయన తక్కువ మాట్లాడిండా?